శక్తి మన మానవులకు ఉన్నది, అవునా? మరి ఉన్నప్పుడు మనం దాన్ని యూజ్ చేసుకోవాలి కదా. ఇంత చక్కటి అవకాశం ప్రభుత్వం ఇస్తుంది. మన పేరెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేని స్థితి ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మనం చదువుకునేందుకు ఇంత చక్కటి స్కూల్ కానివ్వండి, ఇంకా మున్ముందు మంచి కాంపౌండ్ వాల్ కానీ మంచి స్కూల్ కట్టడానికి కూడా మనం ఆలోచన చేస్తున్నాం. కాబట్టి తరగతి గదులను కూడా పునర్నిర్మించుకోవడం కోసం సార్ తాపత్రయం. మేము ఎప్పుడు వచ్చినా కూడా మాకు స్కూల్ సరిపోతలేదు, స్ట్రెంత్ ఉన్నారు, మాకు కొత్త బిల్డింగ్ కట్టించాలని ఒక తపన సార్ది. అంటే మీరు చక్కగా చదువుకున్నప్పుడు ఇచ్చిన అవకాశాల్లో కూడా మీ స్కూల్ కూడా మేము రెఫర్ చేయడానికి ఆలోచన చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశంలో మాకు కూడా భాగస్వామ్యం కల్పించినందుకు మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, మరి మీరందరూ కూడా హ్యాపీగా ఉంటూ మున్ముందు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.